మీ పూజ గది ఇలా ఉంటేనే మీకు పూజ చేసిన ఫలితం అనేది దక్కుతుంది. పూజ గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలను మీరు ఖచ్చితంగా పాటించాలి. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూడండి. రోజు ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, అలాగే ప్రతికూలత తొలగిపోతాయని శాస్త్రాలలో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడూ తలుపు వేసి ఉంచాలట. అలా తలుపు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. ముఖ్యంగా పూజ గదిలో పూజ చేసేటప్పుడు మాత్రమే ఆ గదిని తెరవాలట. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువులలో ఏదో ఒకటి ఖచ్చితంగా పూజ గదిలో ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోలను దగ్గర ధనమును ఉంచుతూ ఉంటాము. కానీ అలా అస్సలు ఉంచకూడదు. శనివారం రోజు మాత్రమే దేవుని గదిని శుభ్రం చేసుకోవాలి. నిత్య దీపారాధనకు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. అలాగే స్నానం చేయకుండా పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. ఇంకా పూజ గదిలో ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపం అనేది వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం పూట దీపం వెలిగించడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అసలు జుట్టు విరబోసుకొని పూజ అనేది అసలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ భర్త కూడా అస్సలు మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు అలాగే వస్తువులు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం అనేది అస్సలు రాదు. పూజ మందిరంలో వినాయకుడి విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడి ఫోటోను ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తర్వాత మిగతా దేవుని ఫోటోలను పెట్టాలి. మరీ ముఖ్యంగా పూజ గదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. సూర్యాస్తమయం తర్వాత దేవుడు గదిలో పూజ చేయకూడదట. దేవుడి గది ఎప్పుడూ చీకటిగా ఉండకూడదు. లేకుండా ఎప్పుడు లైట్ వెలిగేలా చూసుకోవాలి. అలాగే దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షంతలు ఉండాలట. ఇక అక్షంతల విషయంలో మంచి బియ్యాన్ని తీసుకోవాలి. విరిగిపోయిన బియ్యాన్ని అసలు తీసుకోకూడదు. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. చాప కానీ వస్త్రము కానీ వేసుకొని దానిపై కూర్చొని పూజా కార్యక్రమం నిర్వహించాలి. పూజ పూర్తయిన తర్వాత 7 సార్లు ప్రదక్షిణం చేయాలి. అలాగే పూజ గదిలో చందనం ఉంచితే చాలా శుభప్రదం. అలాగే నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లంని ఎక్కువ ఉపయోగించుకోవడం మంచిదట. ఇక ప్రతి వారం పూజ చేసేవారు వాడిపోయిన పూలను ఏదైనా నదిలో కలపడం చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది ఈశాన్య దిశలో ఉండడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంట్లో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. మీకు సంతోషం, అదృష్టం కలగాలి అంటే పూజ చేసేటప్పుడు మీకు ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి. పడమర ముఖంగా పూజించడం వల్ల మీకు సంపద పెరుగుతుంది.
అదే సమయంలో దక్షిణముఖంగా పూజలు చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలను రావచ్చు. మీకు మీ ఇంటిపై నరదృష్టి, నరఘోష వంటివి రాకుండా ఉండడానికి మన పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. మరో ముఖ్య విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపునా కూడా ఆనుకొని బాత్రూమ్ అనేది అస్సలు ఉండకూడదు. దేవుడి గదిలో బూజు ఉండరాదు. ఎప్పుడు పూజ గది శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు ఉంచకూడదు. ప్రతి కుటుంబం రోజు తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. అలాగే శివుడికి వెలగపండు సమర్పిస్తే చాలా మంచిది. ఇలా సమర్పించడం వల్ల మనకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలను ఉంచకూడదు అని వాస్తుశాస్త్రం చెబుతుంది. పూజ గదిలో దేవత విగ్రహాలు 6 ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్దగా అస్సలు ఉండకూడదు. వాస్తు ప్రకారం దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ నేలపై అస్సలు ఉంచకూడదు. అయితే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు అందరికీ ధన్యవాదములు. అలాగే ఒక లైక్ కొట్టండి.